కానీ ఇది స్పెషల్గా ఈ థర్టీన్త్ బ్రాంచ్కి చీఫ్ గెస్ట్గా అమ్మ అత్తమ్మ.
అమ్మ అత్తమ్మ ఇద్దరు వస్తున్నారు. అండ్ చీఫ్ గెస్ట్ కూడా వాళ్ళే.
ఏమో అండి, అందరూ సినిమాలో పుష్పాన్ని చూస్తే నేను రియల్గా దిలీప్ గారిని దిలీప్ గారిని చూస్తున్నాను. అంటే సినిమాలోనే కాదు రియల్ లైఫ్లో కూడా అలా జరుగుతుంది అని చెప్పేసి.
వర్షం పడకపోతే చాలు దేవుడి దయ వల్ల, అంతే. ఆ వర్షమే టెన్షన్ పెడతాం ప్రస్తుతానికి మమ్మల్ని, అంతే. మిగతా పనులన్నీ అయిపోతాయి.
ఇప్పుడు మనం మిస్సమ్మ థర్టీన్త్ బ్రాంచ్లో ఉన్నామండి. రేపు ఓపెన్ కాబోతుంది. నేను ఇప్పుడే వచ్చాను. మామూలుగా అయితే టూ థర్టీ త్రీకి వస్తాను అని చెప్పాను. దిలీప్ గారు టూ ఓ క్లాక్ వరకు ఉండి, దిలీప్ గారు అలేఖ్య గారు ఇప్పుడే వెళ్ళారంట లంచ్ చేయడానికి. సో వచ్చే లోపల చూస్తే అంత గందరగోళంగా ఉంది. ఇంకా ఎక్కడి వరకు అక్కడే ఉంది, ఏం సర్దలేదు. శారీస్ అన్నీ ఇప్పుడే సెల్ఫ్లోకి అలా అలా వెళ్తూ ఉన్నాయి. నేను అనుకున్నా ఏంటి మిస్సమ్మ అంటే ఇంత చిన్నగా ఉంది, ఇది మిస్సమ్మది కాదే యాక్చువల్లీ ఇలా ఉండదు అంటే, మళ్ళీ తర్వాత తెలిసింది ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉందంట. అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా శారీస్ అన్ని గోదాం లాగా మెయింటైన్ చేస్తున్నారంట. దిలీప్ గారు వస్తేనే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే లైన్లో స్ట్రేట్గా వెళ్తే మనకి మిస్సమ్మ లెవెన్త్ బ్రాంచ్ ఉంటుందండి కుక్కడపల్లిలోనే. ఇక్కడ మళ్ళీ దగ్గరలోనే ఎందుకు ఓపెన్ చేస్తున్నారో ఆయన వస్తేనే చెప్తారు. సో పార్సిల్స్ అయితే అన్నీ వచ్చాయి చూడండి. ఇక్కడ అన్నీ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ థౌజండ్ వరకు ఈ శారీస్ ఇక్కడ ఉంటాయంటండి. సో దిలీప్ గారు రానివ్వండి, అడిగి తెలుసుకుందాం. అందరూ బిజీ బిజీగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అండ్ దీని ఇంటీరియర్ డిఫరెంట్గా ఉందండి, సింపుల్గా చేపించారు. అన్ని స్టోర్స్లో కాకుండా కొంచెం ప్లేస్ తక్కువ ఉందని చెప్పి కాస్త సింపుల్గా చేయించినట్టున్నారు. మరి పైన ఎలా ఉందో చూడాలి. So Missamma branch thirteenth branch రేపు ఓపెనింగ్. మేము ఎప్పుడైనా సరే ఇట్లా ఏ బ్రాంచ్ అయినా ఓపెనింగ్ అవుతుంది అని అంటే ముందు రోజే ఎలా ఉంది, అసలు వర్క్ ఎక్కడి వరకు వచ్చింది అనేసి వీడియోస్ పెడుతూ ఉంటాము. చూడండి ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో వెనకాల. అన్ని పార్సల్స్ వచ్చాయి. ఇవన్నీ ఇంకా నైట్ అంతా కూర్చొని సర్దుతారు. త్రీ ఫోర్ వరకు స్టాఫ్ అంతా కూర్చొని సర్దుతారు. మళ్ళీ మార్నింగ్ ఓపెనింగ్కే వచ్చేస్తారు. రేపు కూడా నైన్ టెన్ వరకు పాపం చాలా కష్టపడతారు. ఇదంతా కార్వింగ్ చేస్తున్నారు.
అలా ఒక్కొక్కసారి అన్నీ సెట్ చేసి పెడుతున్నారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ థౌజండ్ వరకు ఉంటాయంటండి. సో డైలీ వేర్ శారీస్, చిన్న చిన్న పార్టీ వేర్కి వేసుకోవడానికి శారీస్ అన్నమాట. పెద్దవాళ్ళ శారీస్ కూడా ఇక్కడ అన్ని పెడుతున్నారు. కాటన్, గద్వాల్, మంగళగిరి, వెంకటగిరి అన్ని శారీస్ ఇక్కడ వస్తున్నాయి. ఇదిగో వచ్చారు.
ఏ
ఎంతసేపు అయింది వెయిట్ చేసి. ఫస్ట్ నేను రాగానే, ఇది మన థర్టీన్త్ బ్రాంచ్, ఫస్ట్ రాగానే లోపలికి వచ్చాక చూశాను, మిస్సమ్మ షాప్ లాగా అనిపించలేదండి.
ఎందుకు ఎందుకని
ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఏంటిది దిలీప్ గారు డిజైన్ చేసిందేనా, నార్మల్గా ఉంది, అసలు మిస్సమ్మ థర్టీన్త్ బ్రాంచ్ ఏంటి ఎలా ఉండాలి అని అనుకున్నా. ఇక్కడ చూసి కొంచెం అయ్యాక ఆయన వచ్చాక చెప్తారులే అనుకున్నా. కానీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఇంకా అసలు మొత్తం దీనికి దానికి సంబంధం లేకుండా ఉంది.
పైన ఇది సింగిల్ ఫ్లోర్ కాదు కదా బిల్డింగ్, ఈ ఏరియా బిల్డింగ్లు దొరకవు కదా.
తర్వాత నాకు తెలీదండి, ఫస్ట్ ఫస్ట్ ఇలా వచ్చి చూసిన తర్వాత నాకు తెలీదు ఇదంతా స్టోరేజ్ ఏమో అనుకున్నా.
ఆహాహా, లేదు లేదు లేదు, ఇదంతా ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏమో అంతా బేసిక్ రేంజ్ మొత్తం కూడా ఒక రెండు వేలు, వెయ్యి రూపాయలు, మూడు వేలు వరకు.
వెనకాల ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ వరకు ఉంటాయని విన్నాను. సో ఇదంతా చూసామన్నమాట, అన్ని సర్దడం. నేను వచ్చినప్పుడు ఇంకా ఇవేం పెట్టలేదు,
యాక్చువల్గా ఈ వర్కులు ముందుకు వెళ్ళట్లే కొంచెం, అవి కామన్ కదా, అయిపోద్ది, అవి చేస్తాం ఎట్లాగైనా.
కానీ అయిపోతాయా హండ్రెడ్ పర్సెంట్ రేపు మార్నింగ్? కానీ స్టోర్ గురించి చాలా చెప్పాలి, అసలు చాలా ఉంది తెలుసా. పైనకి వెళ్తే ఎంత బాగుందో, అంతా కార్వింగ్ చేస్తున్నారు, అదంతా చాలా బాగుంది. దిలీప్ గారే చెప్పాలి, ఇది చాలా స్పెషల్ ఈ బ్రాంచ్ అది ఇదని విన్నాను.
అలేఖ్య Birthday date thirteenth and offers కూడా మారినాయి తెలుసా.
Thirteenth and chief guest గురించి ఏంటది ఆఫర్స్
ఆఫర్లు యాక్చువల్గా మేము థర్టీన్ థౌజండ్కి టూ శారీస్ థర్టీన్ హండ్రెడ్ అనుకున్నాం. ఇప్పుడు ఇందాక మా మమ్మీ రిక్వెస్ట్ మీద మార్చేసాం మళ్ళీ ఫైవ్ థౌజండ్కి ఒక చీర, ఫైవ్ థౌజండ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీ ఒకటి ఫ్రీ.
ఏంటది?
ఇది ఆఫర్. ఎవ్రీ ఫైవ్ థౌజండ్కి ఒక శారీ ఫ్రీ వస్తుంది అన్నమాట. అంటే ఇరవై వేలకి నాలుగు, యాభై వేలకి పది, లక్షకి ఇరవై అట్లా చీరలు.
లక్షకి ఇరవై అంటే ఇక పెట్టుబడి శారీస్ కొనక్కర్లేదు, పెళ్ళుండే అన్నీ ఫ్రీగా వస్తాయి.
ఇంకెందుకు ఫ్రీ, హ్యాపీగా తీసుకోవచ్చు. ఇట్లాంటి ఆఫర్లు బోల్డ్ ఇస్తుంటాం కదా మనం. అట్లానే ఈ ఓపెనింగ్ ఆఫర్కి ఇదనమాట.
మొన్న ఒక షార్ట్ చేసా.
అంటే చాలామంది మాకు కామెంట్స్ వస్తున్నాయి, మిస్సమ్మకి రావాలని ఉంది, మిమ్మల్ని కలవాలని ఉంది, కానీ పదమూడు వేలు మేము కొనలేము, ఏం చేయాలి అంటే వెళ్ళు వెళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఆ కామెంట్స్ మా మమ్మీ చదివి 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 నా దగ్గరికి వచ్చి, నేను ఇందాక వే వేరే హౌస్లో వీడియోలో ఉంటే మా మమ్మీ సడన్గా వచ్చింది, వచ్చి ఆమె ఇది ప్రపోజల్ పెట్టిందన్నమాట, ఐదు వేలకి పెట్టరా శారీ అని. ఇంకా అలా పెట్టాల్సి వచ్చింది.
అమ్మ కూడా చూస్తారా అండి, అంటే కామెంట్స్ చూస్తారా?
చూస్తారు చూస్తారు ఈ మధ్యనే ఈ మధ్యన చూస్తుంది.
అండ్ రేపు స్పెషల్ మీకే కాదు మాకందరికీ స్పెషల్, ఎందుకంటే ట్వెల్వ్ బ్రాంచ్కి రాలేదు, అత్తయ్య వచ్చారు కానీ అమ్మ ఇప్పటివరకు ఫస్ట్ రోజు రారు.
స్పెషల్ చీఫ్ గెస్ట్లు. ఆహా రాలా. అవును,
కానీ ఇది స్పెషల్గా ఈ థర్టీన్త్ బ్రాంచ్కి చీఫ్ గెస్ట్గా అమ్మ అత్తమ్మ,
అమ్మ అత్తమ్మ ఇద్దరు వస్తున్నారు. అండ్ చీఫ్ గెస్ట్ కూడా వాళ్ళే. అదే ఇంకా చీఫ్ గెస్ట్ కూడా వాళ్ళే కాబట్టి చాలా స్పెషల్ మా ఇద్దరికి అట్లా.
అదే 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 అది చాలా స్పెషల్ అనమాట. సో పైకి వెళ్దాం రండి ఒకసారి, పైన చూస్తే చాలా చాలా బాగుంది. ఇంకా వర్క్ అంతా అవుతుంది, అలేఖ్య గారు అన్నీ చెప్తూ ఉన్నారనమాట. కమ్.
సో ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ నుండి మనం ఫస్ట్ మొత్తం ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి దిలీప్ గారు?
ఇది ఫోర్ ఫ్లోర్స్ అండి.
సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి రెగ్యులర్ శారీస్.
గ్రౌండ్ ఫ్లోర్లో రెగ్యులర్ శారీస్ అన్నీ కూడా. అండ్ ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేప్పటికి మొత్తం పట్టు, సెకండ్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి డిజైనర్ శారీసు, కోటాలు, జార్జెట్లు అవి కూడా ప్యూర్లే.
ఓకే,
చూసారా, రేపు పెట్టుకొని ఓపెనింగ్ మా వాళ్ళు ఇంకా చెక్కుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు అన్ని పనులు.
మీరు రాను రాను రాజమౌళి జక్కన్నలాగా తయారయ్యారు.
అమ్మా భయం వేస్తుంది బాబాయ్, పనులు అవుతూనే ఉన్నాయి.
ఇక్కడ రండి ఒకసారి మీకు చూపిస్తాను.
నిన్నైతే ఇదంతా ప్లెయిన్ వాల్ ఉంది, వాళ్ళు స్టార్ట్ చేశారు అసలు.
అవునా,
ఇదేంటి ఇంతది సరిపో,
ఇది చూడు, అది వెయిట్ సరిపోతుందా? ఇదో టెన్షన్ మాకు. ఇది
ఆహా సరిపోదు, ఇది కూడా వంగిద్ది.
సరిపోదు.
అంటే దీనికి కూడా శారీ వెయిట్ని బట్టి ఇది పెడతారా?
ఇప్పుడు పెట్టకుండానే
ఇక్కడ చూడగానే నేను ఫస్ట్ ఇది క్లాత్ అనుకున్నా, అంటే మనకి అది ఉంటుంది కదా, చాలా బాగుంది.
అవును, టెక్స్చర్ ఫీల్ they అది.
రెటాన్ రెటాన్ ఫీల్ అది ఉండిద్ది ఏదో ఫ్యాబ్రిక్ అట్లా ఉంది.
కానీ ఫస్ట్ ఫ్లోర్ మనకి చాలా బాగుందండి. మళ్ళీ ఇది టేబుల్ టాప్ మార్చారుగా, అక్కడ వేరే లోగో వచ్చింది కూకట్పల్లి.
అట్లా లోగో లేదు దీంట్లో.
దీనికి లోగో లేదు, ఈ షేప్ కూడా.
వరంగల్లో లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఆగండి ఆగండి. ఇప్పుడు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్టోర్ అంటే ఓకే, గల్లీకి రెండు స్టోర్లు ఏంది?
ఓకే, గల్లీకి రెండు స్టోర్లు.
అది మాకు సరిపోలేదు, చిన్నది అయిపోయింది, అందుకని ఇంకోటి.
ఇదిగో గల్లీలో ఎవడన్నా సిక్స్ కొడతాడు, స్టేడియంలో సిక్స్ కొట్టేవాడికి రేంజ్ ఉంటుంది అదనమాట.
స్టేడియంలో సిక్స్ ఎవరైనా కొడతారు, గల్లీలో సిక్స్ కొట్టేవారు. మీరు గల్లీలో సిక్స్ కొడుతున్నారు.
అదా నేను ఎక్కడ పడితే అక్కడ కొడతాను, గల్లీలో కొడతాను,
మళ్ళీ ఆయన ఇష్టం,
మళ్ళీ అడుగుతా.
స్టేడియంలో కొడతా, ఎక్కడైనా సిక్స్ కొడతా, ఎక్కడైనా.
ఆయన ఇష్టం, ఎక్కడ పడితే ఎక్కడ పడుతుంది.
సో ఇప్పుడు గల్లీల్లో సిక్స్లు కొడతారు, ఎవరికైనా తగిలితే నెత్తులు పగిలితే
గల్లీ గల్లీలు కాదు, స్టేడియంలో కొడతా, గల్లీలో కొడతా, ఎక్కడైనా కొడతా, సిక్సే కొడతా. కానీ ఓన్లీ
వాళ్ళ వీళ్ళకి తగులుతాయి దిలీప్ గారు, దెబ్బలు తగులుతాయి దిలీప్ గారు, కొంచెం చూసుకొని కొట్టండి.
అందరూ మన వాళ్ళు ఏమనుకోరులే.
సో ఆహా నిజంగా ఎందుకండి ఇక్కడే కదా, జస్ట్ ఇలా వెళ్తే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ అంతే.
అవును కదా, నిన్న నేను వాళ్ళకి అక్కడి నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాము, పది పావుగంట పట్టింది అక్కడి నుంచి ఇక్కడికి పావుగంట పట్టింది.
ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. అది మేము ఇంకేమి మాట్లాడుకుంటే స్ట్రైట్గా వచ్చేస్తే, ఇంక మనం మాట్లాడుకుంటా చిట్ చాట్ చేసుకుంటా వస్తే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అని పడుతుంది.
స్ట్రైట్ ఫాస్ట్ ఫాస్ట్గా వస్తే ఈజీగా పట్టిద్ది అది. సో అది కాక ఏంటంటే ఓకే కేపీహెచ్బీలో ఆ పొటెన్షియాలిటీ ఉంది అనేది ఒక నమ్మకం. అది అటు వెళ్ళినా మన దగ్గరికి రావాలి, ఇటు వచ్చినా మన దగ్గరికి రావాలి.
ఆ స్టోర్ మాకు సరిపోలేదు, ఆ స్టోర్ అయినా సరిపోలేదు దిలీప్, కొంచెం ఎక్స్క్లూజివ్ కదా.
సరే, అది ఓన్లీ ఎక్స్క్లూజివ్ పట్టు శారీస్ కదా అది ఆ స్టోరు. ఇదేంటంటే అన్ని వెరైటీస్ ఉంటాయి.
చాలా మందికి ఇదే డౌట్. సో ఇదన్నమాట, అక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్గా శారీస్, పట్టు శారీస్ ఉంటాయి, డిజైనర్ శారీస్ ఉంటాయి.
కేపీహెచ్బికి ఏంటంటే ఇట్లాగా మేము కొమ్ము కాస్తున్నాం అన్నమాట. అటువైపు మేమే, ఇటువైపు మనమే అన్నమాట.
కాదు, కేపీజీ స్టార్టింగ్ ఫేజ్ వన్లో ఒక స్టోరు, లాస్ట్లో ఒక స్టోర్.
అట్లాగా ఇటువైపు మనదే, అటువైపు మనదే, అట్లా రెండు వైపులా మనం జాగ్రత్త చెప్తున్నాం అందరికీ.
నేనైతే ఏమో అండి, అందరూ సినిమాలో పుష్పాన్ని చూస్తే నేను రియల్గా దిలీప్ గారిని దిలీప్ గారిని చూస్తున్నాను అంటే సినిమాలోనే కాదు రియల్ లైఫ్లో కూడా అలా జరుగుతుంది అని చెప్పేసి అలా అనిపిస్తుంది. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇంకా సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్దాము.
అవును. సో మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి.
సో మార్నింగ్
ఆఫర్స్ చెప్పే కదా ఇందాక నేను, ఫైవ్ థౌజండ్ కొంటే ఒక మంగళగిరి పట్టు or fancy tussar worth of fifteen hundred rupees sari free.
ఆఫర్స్ చెప్పారు.
Plus second offer వచ్చేప్పటికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ కొంటే లక్కీ డ్రాలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కొన్న ప్రతి కస్టమర్కి ఒక లక్కీ కూపన్ ఇస్తాము. అందులో గెలుచుకుంటే thirteen grams of gold lucky కూపన్లో గెలుచుకోవచ్చు. Thirteen grams gold twenty four carat.
gold. So ఎప్పుడు తీస్తారు లక్కీ డ్రా?
తీద్దాం బుధవారం అట్లా తీద్దాం,
అది ఇంకా తెలీదు.
సో ఎప్పుడైనా కూడా ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేసిన రోజు త్రీ డేస్ అని ఆఫర్స్ చెప్తారు, అది వన్ వీక్ అవుతుంది.
ఎందుకంటే త్రీ డేసే ఉంటుంది.
మన వాళ్ళు వచ్చి మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఈసారి కొంచెం గట్టిగా చెప్పండి, ఎక్కువ రోజులు చెప్పండి. అసలే
యాక్చువల్గా అయితే ఈసారి అయితే త్రీ డేసే ఫిక్స్ అయ్యాం, త్రీ డేస్ ఈ ఆఫర్స్ ఉంటాయి. సో తప్పనిసరిగా సండేలో యూస్ చేసుకోండి.
కొంచెం ఒక ఐదు రోజులన్నా పెట్టొచ్చు కదా, పండగ సీజన్ కదా.
ఈ ఏమైనా ఉంటే
అందులో అమ్మ చీఫ్ గెస్ట్, అలాగే అది థర్టీన్త్ బర్త్డే స్పెషల్ కాబట్టి కొంచెం.
బర్త్డే. అవును, మీకు అందరికీ తెలియదు మ్యాటర్ ఏంటంటే డిసెంబర్ థర్టీన్త్ బర్త్డే. నేను కావాలని సస్పెన్స్లో అలా పెట్టి సెప్టెంబర్ థర్టీన్త్ అనుకున్నారు అందరూ.
కొంతమంది విషెస్ కూడా చెప్తున్నారు.
చాలామంది విషెస్ చెప్తున్నారు. అవును,
అవును, డిసెంబర్ థర్టీన్త్ నాకు తెలుసు. మాకు డిసెంబర్ ట్వెల్త్కి వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు.
ఓకే
నెక్స్ట్ డేనే అలేఖ్య బర్త్డే, మాకు కూడా ఆ బర్త్డే స్పెషల్ డేనే అనమాట.
ఓకే,
సో త్రీ డేస్ ఏనా పక్కా?
త్రీ డేస్ సండే వరకు, Friday Saturday Sunday.
Three days. So Sunday చూద్దాం మళ్ళీ.
అండ్ Missamma opening ఎప్పుడు మనకి ఫ్రైడేనే ఎందుకు పెట్టుకుంటారు దిలీప్ గారు?
ఇంకా అంతే ఆన్వాయితీ వస్తుంది, చాలా ఆన్వాయితీలు ఉన్నాయి కదా మనకి ఓపెనింగ్కి, అదొక ఆన్వాయితీ అని.
ఒకసారి మళ్ళీ ఒకసారి మన ఆనవాయితీలు చెప్పరా, బాగుంటుంది.
ఆనవాయితీలు అంటే ఫ్రైడే ఓపెనింగు, అలాగే డ్రెస్ వేసుకోవాలి, మా చెల్లి చీర కట్టుకోవాలి,
పాపాయి చీర కట్టుకోవాలి, నేను వేసి కార్లో రావాలి.
నువ్వు కొత్త షర్ట్ వేసుకోవాలి,
మీ ఇద్దరు కార్లో వస్తారు గెస్ట్, నేను కొత్త షర్ట్ వేసుకోవాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి కంపల్సరీ.
పింకు అందరు రావాలి, సారీ
వాళ్ళందరూ ఎటు అందరూ వచ్చేది కామనేగా, ఎందుకంటే ఒక సెలబ్రేషన్ అన్నప్పుడు మనం మిస్సమ్మకి రాకని ఎట్లుంటారు, అందరూ వస్తారు. అండ్ ఇంకోటి, మా అమ్మ రాదు జనరల్గా, ఈ బ్రాంచ్కి వస్తుంది. అందులో ఆమెనే మా అలేఖ్య వాళ్ళ మదరు మా మదర్ని చీఫ్ గెస్ట్గా తీసుకొస్తున్నాం కాబట్టి this is very special branch.
గెస్ట్
వాళ్ళమ్మ వీళ్ళమ్మ ఇద్దరు అమ్మలు వస్తున్నారు. సో చాలా ఇంకా కన్నుల పండగ ఉంటుంది.
ఇక పండగ ఆ వర్షం పడకపోతే చాలు దేవుడి దయ వల్ల, అంతే.
అంతే.
ఆ వర్షమే టెన్షన్ పెడతాం ప్రస్తుతానికి మమ్మల్ని.
వర్షం పడకుంటే చాలు.
ఇక్కడ దీనికి ఏమైనా స్పెషల్ థీమ్ అనుకున్నారా దిలీప్ గారు?
స్పెషల్ థీమ్ అంటే పట్టు సెక్షన్ వరకు స్పెషల్ థీమ్ ఉండిద్ది కదా,
ఇక్కడ ఎందుకు ఈ ఆర్చి వచ్చి అది అక్కడ అక్కడే ఉంటాయి స్పెషల్గా?
ఎక్స్క్లూజివ్ శారీస్ పెడదామని చెప్పి కొంచెం కాస్ట్లీ కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా చూస్తే, అందుకని అట్లాగా పెట్టాం.
ఎక్స్క్లూజివ్ పట్టు శారీస్ ఉంటాయి అక్కడ.
మరి ఇక్కడ ఫస్ట్ ఓపెన్ చేసాం కదా మనం లెవెన్త్ బ్రాంచ్, ఎలా ఉండింది?
చేయమంటారు ఇంటర్వ్యూ, వీడియో చేస్తున్నాం కదా.
సూపర్ ఉంది,
బాగుందా ఇప్పటికి కూడా రెస్పాన్స్? పట్టు చీరల కలెక్షన్
అల్టిమేట్ బాగుంది, ఎక్సలెంట్ ఉంది అసలు,
ఒకసారి రవీని రమ్మనండి. రవి
అడుగుతున్నానండి మామూలుగా. మీరు అసలు వరంగల్ అయితే నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి బాబు.
చాలా బాగుంది అండి. వరంగల్ వేరే రేంజ్లో అబ్బా బాబా బాబా.
ఉన్నారా వాళ్ళు? ఫాస్ట్ చేపించు, ఫాస్ట్ చేపించు.
ఇవాళ అంతా ఉండమని చెప్పు, స్టాక్ మొత్తం ఎక్కి.
అమ్మో, నాకు తెలిసి మామూలుగా ఇట్లా సెల్ఫీలు చేస్తే సరిపోతుంది అనుకుంటాను, కానీ వీటికి వెయిట్ చూసుకోవాలి, ఇవి చూసుకోవాలి.
అబ్బా మామూలు తలనొప్పి కాదండి అసలు, పిచ్చెక్కుతుంది. ఒక కొత్త టీంని పెట్టాం దీనికి, వాళ్ళు మాకు పిచ్చెక్కిస్తున్నారు.
ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళైతే మనకేం ఉండదు, మాకు చెక్కిస్తున్నారు.
లేండి ఈ వాటికి అయిపోద్ది, మొత్తం అయిపోవాలి.
ఇంతవరకు ఉంచాం అసలు.
వీళ్ళు చేసి చేసి దాన్ని రుద్ది రుద్ది మొత్తం చేశారా అంటే వాళ్ళు ఇదిగో నాకు చూడండి, అంత పెద్ద గ్లాస్కి మధ్యలో కనీసం ఒక సపోర్ట్ ఉండాలి కదా, అది కూడా మనమే ఏం చెప్తాం, వాళ్ళకి తెలియాలి. చేపించేది ఫాస్ట్గా. వెయిట్ పెట్టామంటే మాత్రం పగులుతాయి, గ్లాసులు పగులుతాయి, వాళ్ళు ఏం చేయలేం.
ఇవన్నీ పట్టు చీరలేనా అండి?
మొత్తం పట్టు చీరలండి ఇవన్నీ కూడా. ఇంకా పైన పెట్టాం, ఇక్కడ ఓపెన్ చేయడానికి అప్పుడే లేక.
ఏంటి ఇన్ని బాక్సులు అన్నీ పట్టు చీరలా?
ఏంటి పైన ఇంకొక వంద బాక్సులు ఉన్నాయి ఓన్లీ పట్టు చీరలకే.
ఒకసారి పైకి వెళ్దామండి, సెకండ్ ఫ్లోర్ కూడా చూద్దాం ప్లీజ్.
చలో పదండి.
సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ కూడా వర్క్ నడుస్తూ ఉంది. ఇక్కడ అన్ని డిజైనర్ శారీస్ దిలీప్ గారు.
ఇవన్నీ డిజైనర్ శారీసు, గ్రీన్ మ్యాంగోలు, టస్సర్ శారీస్, ఫ్యాన్సీలు మొత్తం. ఇంకా ఇదిగోని ఇట్లాగా మష్రూ సిల్క్లు, విక్టోరియా సిల్క్, బెనారస్ సిల్క్లు, ముంగ tussar, organzas, pure georgettes, pure chiffons, everything.
So ఇలా శారీస్ అన్నీ రెడీగా ఉన్నాయి. రేపు పొద్దున నైన్ థర్టీ తర్వాత స్టోర్కి అందరం వచ్చేస్తాము, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాము. దిలీప్ గారు అడ్రస్ చెప్పండి కరెక్ట్గా.
K P H B service road near J N T U. చాలా చాలా ఈజీ, అందరికీ తెలిసిన విషయమే. అలా రోడ్డు మీద నుంచి వెళ్తుంటే కనబడిపోద్ది మన ఎలివేషన్ అదంతా కూడా. సో అందరూ తప్పనిసరిగా రండి, మార్నింగ్ నైన్ థర్టీ ఏఎం కల్లా స్టార్ట్ అయిపోద్ది.
సో రేపు కలుద్దామండి అందరం చక్కగా. అమ్మ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అందరం చాలాసేపు మాట్లాడుకుందాం, వీడియోలు తీసుకుందాం, షాపింగ్ చేసుకుందాం. చలో మరి, మిస్ అమ్మ మాది కాదు మనది.
ఎస్ మిస్ అమ్మ మాది కాదు మనది.